ఆశ్చర్యమేస్తుందండి మనకి. దేవుని కృప వలన నేను మన పరిశుద్ధ గ్రంథములోన మనకి ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు మనకి వెయ్యి ఐదు వందల యాభై రెండు స్థలాల పేర్లు కనబడతాయండి. పట్టణాల పేర్లు, గ్రామాల పేర్లు వెయ్యి ఐదు వందల యాభై రెండు. బెత్లెహేము, నజరేతు, జెరూసలేము, కానా, కపెర్నహూము, దమాస్కస్సు, రోము, గ్రీసు, ఇలాంటి పేర్లు మనకి ఆది కాండం నుంచి ప్రకటనా గ్రంథం వరకు వెయ్యి ఐదు వందల యాభై రెండు పేర్లు కనబడతాయి. ఈరోజు ఈ వెయ్యి ఐదు వందల యాభై రెండు పట్టణాలు, స్థలాలు మనకి జాగ్రఫికల్గా మూడు కాంటినెంట్స్లో కనబడతాయండి. అటు యూరోప్ నుంచి Italy, Central Asia, Turkey, Greece, North Africa, Tunisia, Morocco, Libya, Egypt, Sudan, Ethiopia, Eritrea, ఇటుపక్క Israel, Lebanon, Syria, Jordan, Saudi Arabia, Iraq, Iran, అలాగే కువైట్, ఖతారు, బహ్రెన్, యెమెను, యుఏఈ, ఇలాంటి దేశాలన్నీ కూడా నలభై కంట్రీస్లో కనబడతాయండి ఈ వెయ్యి ఐదు వందల యాభై రెండు స్థలాలు. దేవుని కృపవలన నేను గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా నేను ఈ దేశాలన్నిటికీ కూడా రీసెర్చ్ కోసం ట్రావెల్ చేసేవాడిని. అయితే టూ థౌజండ్ సిక్స్లో ఇజ్రాయలీ ప్రభుత్వం నన్ను గుడ్విల్ అంబాసిడర్గా పెట్టిన దగ్గర నుంచి ఆ దేశానికి ఇప్పుడు గత పదిహేను సంవత్సరాల్లోనే నూట నలభై ఏడు సార్లు ఒక ఇరవై మూడు దేశాల నుంచి తొమ్మిది వేల మంది వ్యక్తుల్ని తీసుకెళ్ళడం జరిగిందండి. ఎందుకంటే హిస్టారికల్గా, ఆర్కియలాజికల్గా, సైంటిఫిక్గా, థియలాజికల్గా టీచ్ చేయడానికి నేను ప్రతి నెల సంవత్సరానికి పదిసార్లు ఈ దేశాలు ట్రావెల్ చేస్తాను. అయితే మొట్టమొదటిసారి నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోన మమ్రే, మమ్రే అంటే మన ఆదికాండం.